ఇది సర్వవ్యాపకమైన విష్ణుతత్వాన్ని తెలిపే చరిత్ర. ఇది ధర్మస్థాపనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదని నిరూపించే చరిత్ర. ఇది తనను నమ్మిన భక్తుల పట్ల నారాయణుడికి ఉన్న కరుణా వాత్సల్యమునకు అద్దం పట్టే చరిత్ర. ఇది నరుడే హరి అని బ్రహ్మతత్వం తెలిపే నరహరి చరిత్ర. భూదేవిని రక్షించే క్రమంలో విష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుని సంహారం చేశాడు. తన అన్నని చంపిన హరిపైన కోపం పెంచుకున్న హిరణ్యకశిపుడు తపస్సు చేసి బ్రహ్మతో దాదాపు మరణం లేనట్టుగా వరం పొందాడు. ఎలా అంటే తనకు గాలిలో గాని, ఆకాశంలో గాని, భూమిపై గాని, నీటిలో గాని, అగ్నిలో గాని, రాత్రి గాని, పగలు గాని, దేవదానవ మనుష్యులచే గాని, జంతువులచే గాని, ఆయుధములచే గాని, ఇంట గాని బయట గాని మరణముండరాదని వరం కోరాడు. బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి తథాస్తు అని వరమివ్వగా హిరణ్యకశిపుడు వరగర్వంతో కన్ను మిన్ను కానక దేవతలను జయించాడు. ఋషుల తపస్సులు భంగపరిచాడు. పంచభూతాలను తన ఆధీనంలో పెట్టుకున్నాడు. ముల్లోకాలను గజగజ వణికించాడు. అంతకు మునుపు హిరణ్యకశిపుడి భార్య లీలావతి గర్భిణీ స్త్రీ అయినందున రక్షణ కొరకు నారదుడి ఆశ్రమం చేరింది. గర్భస్థ శిశువు నారదుని ద్వారా తల్లి గర్భం నుండే విష్ణు భక్తిని, ధర్మచింతనను ఔపోషణ పట్టాడు. తాను పొందిన దివ్యమైన ఆనందాన్ని అందరికీ పంచువాడు కావున ప్రహ్లాద అని నామకరణం చేశాడు నారదుడు. అజేయుడైన హిరణ్యకశిపుని రాకతో లీలావతి ప్రహ్లాదునితో కలిసి మళ్లీ రాజ్యం చేరింది. నారాయణ నామమాధుర్యంలో మునిగి తేలుతున్న ప్రహ్లాదుడి తీరు తండ్రికి ఏమాత్రమూ రుచించేది కాదు. హరి మన అసురులకు శత్రువని, హరినామము చెప్పవద్దని ప్రహ్లాదుని మీదకు భయానక విషసర్పాలను వదిలితే శేషశయనుడై రక్షించాడు హరి. కొండపై నుండి తోసేస్తే ఆపన్న రక్షకుడై పట్టుకున్నాడు హరి. అగ్నిలో వేస్తే తన పదముల నుండి పుట్టిన గంగతో చల్లార్చాడు శ్రీహరి. సముద్రంలో విసిరేస్తే కరుణా సముద్రుడై కరుణించాడు నారాయణుడు. ఇన్ని చూసిన తర్వాత కూడా విష్ణు సర్వవ్యాపకత్వాన్ని గ్రహించలేని హిరణ్యకశిపుడు ఎక్కడున్నాడురా నీ హరి అని అడిగితే ప్రహ్లాదుడు ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూచినా అందందే గలడు దానవాగ్రణి వింటే అని అనగానే హిరణ్యకశిపుడు స్తంభమును బద్దలు కొట్టగా 1000 సూర్యుల తేజస్సుతో, సింహరూపముతో, మానవ శరీరంతో, అగ్నిశిఖల వంటి కన్నులతో, భయంకరమైన నఖములతో, దిక్కులు పెక్కటిల్లే సింహ గర్జనతో స్తంభము నుండి నరసింహుడు ఉద్భవించాడు. చటచట పటపట రామములు ధ్వనించాయి. 10 దిక్కులకు నిప్పులు చెదిరాయి. సహస్ర భాస్కరస్ఫురత్ ప్రభాక్ష దుర్నిరీక్షణం ప్రభగ్న క్రూర కృద్ధిరణ్య కశ్యపోరుస్థలం అజస్త్రజాండ కర్పర ప్రభగ్న రౌద్ర గర్జనం ఉదగ్ర నిగ్రహ గ్రహోగ్ర విగ్రహాకృతిం భజే విగ్రహాకృతిం భజే.
క్షణం కూడా ఆలస్యం చేయకుండా రాక్షస సంహారమై ఉద్భవించిన స్వామి హిరణ్యకశిపుని ఒడిసి పట్టి తన ఒడిలో వేసుకుని వజ్రాల వంటి తన నఖాలతో చీల్చి ఉగ్రనారసింహుడై భయానకంగా సంహరించాడు. అలా మనిషి కాదు, జంతువు కాదు, నరసింహుని రూపంలో పగలు కాదు, రాత్రి కాదు, సంధ్యాకాలంలో ప్రాణం ఉన్నవి లేనివి అని చెప్పలేని గోళ్లతో ఇంట కాదు బయట కాదు, గుమ్మంలో, భూమిపైన కాదు ఆకాశంలో కాదు, తన తొడపైన సంహారం చేసి అలా బ్రహ్మవరము వ్యర్థము కానివ్వలేదు. ప్రహ్లాదుని విశ్వాసము వమ్ము కానివ్వలేదు. తర్వాత దేవదుందువులు మోగాయి, యక్ష గంధర్వులు నాట్యమాడారు, దేవతలు పుష్పవర్షం కురిపించారు, ముల్లోకాలు శాంతించాయి. ప్రహ్లాదుని కోరిక మేరకు స్వామి ఉగ్రరూపాన్ని వదిలి లక్ష్మీ నృసింహుడై భక్తులను రక్షించుటకు భూలోకమున అహోబిలము, సింహాచలము, యాదగిరి, లింబగిరి, మంగళగిరి వంటి ఎన్నో క్షేత్రాలలో స్వయంభువై భక్తుల పాలిటి కొంగు బంగారమై ఉంటానని అభయమిచ్చాడు. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై, జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.